భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పరిధిలోని శ్రీ సాయిబాబా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ సమీపంలో ఉన్న ప్రభుత్వ భూములు కొందరు వ్యక్తులు ఆక్రమించి అక్రమ కట్టడాలు నిర్మించారని, అట్టి విషయాన్ని గత 3 నెలలుగా రెవెన్యూ అధికారులకు చెప్పుకుంటూ వస్తున్నప్పటికీ ఏమాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదని CPIML mass line Prajapantha party Charla మండలం కార్యదర్శి కొండ కౌశిక్ అన్నారు. ఈ రోజు రిలే నిరాహార దీక్షలు పెట్టడానికి కారణం స్థానిక ఎంఆర్ఓ నిర్లక్ష్యమే కారణం అని అన్నారు. అక్రమానికి గురైన ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులు స్వాధీనపరచుకోవాలని, అక్రమంగా నిర్మించిన ఇళ్లను నిలుపుదల చేయాలని అన్నారు. లేని ఎడల ఈ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు యథేచ్ఛగా కొనసాగుతాయని తెలిపారు.
కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం గత 30 సంవత్సరాల నుంచి ఉంటుంది. మా పెద్దలు బట్లగొట్టు ఎర్రకోమటయ్య గారు, చిన్నకోట్టు ఎర్రకోమటయ్య గారు, బంకునారాయణ గారు, కోటి గారు వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు పంచాయతీ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొని ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించారు. అది దేవాలయం చిన్నది అయిపోవటం వల్ల ఇప్పుడు పునఃప్రాణం పోయాలని పెద్ద దేవాలయం కడదామని మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కుల సభ్యులందరూ కలిసి మరొక దేవాలయం దాన్ని పెద్దగా నిర్మిద్దామని అనుకున్నాము. తీరా అక్కడ చూస్తే కొంతమంది ప్రజలు ఆ దేవాలయాన్ని, ఆ ఆలయ ప్రాంగణాన్ని ఆక్రమించడం జరిగింది. ఏమీ లేదు, ఎంఆర్ఓ గారు మాకు ఈ ఆలయ ప్రాంగణం నుంచి గత 25 సంవత్సరాల నుంచి కూడా ఉన్నటువంటి ఆలయ ప్రాంగణాన్ని ఆ గుడి కమిటీ సభ్యులకి అందజేయాలని మేము కోరుతున్నాము.
జై వాసవి, జై జై వాసవి. చర్ల మండలంలోని సాయిబాబా గుడి పక్కన ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ఉన్నది. దాంట్లో 25 సంవత్సరాల నుంచి కూడా గుళ్ళో పూజలు జరుగుతున్నవి. దాని యొక్క గుడి ప్రాంగణంలో కొందరు వ్యక్తులు అక్రమంగా ఇల్లు నిర్మాణం చేసినారు. దాన్ని అటువంటి యొక్క ఇల్లుని తొలగించి ఆ భూమిని ఆలయ కమిటీ వారికి అప్పగించగలరని కోరుతున్నాను.
మండల కేంద్రంలో ఉన్నటువంటి సాయిబాబా గుడి, కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ఆలయ సమీపంలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కొంతమంది వ్యక్తులు అక్కడికి వెళ్ళి మొత్తం ఆక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించిందే కాక అక్కడ ఆక్రమ నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాలు చేపట్టారని చెప్పి ప్రభుత్వ భూమి మొత్తం కబ్జా అవుతుందని చెప్పి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారికి గత 3 నెలల కాలంగా మేము వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. మా పార్టీ సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీగా అక్కడ వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. వినతిపత్రం ఇచ్చిన ప్రతిసారి మేము పై అధికారుల దగ్గర తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఇట్టి విషయమై అక్కడ విచారణ జరుపుతాం. విచారణ జరిపి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆక్రమంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించారో ఆ ఆక్రమదారుల పట్ల ఖచ్చితంగా చట్టపర చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు చెప్తా ఉన్నారు. కానీ ఎప్పుడు వినతిపత్రం ఇచ్చినా ఒకటే మాట. ఏంటి ఆ మాట? ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆక్రమతులు మొత్తం కూడా మేము అక్కడ నుంచి తొలగిస్తాం, ఆక్రమ నిర్మాణాలు కూడా నిలుపుదల చేస్తాం, చేసి ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూమిని ఖచ్చితంగా స్వాధీనపరచుకుంటాం. అక్కడ ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ఏదైతే కబ్జా గురైందో దాన్ని కూడా కమిటీ ఆలయానికి రాతపూర్వకంగా రాసిస్తామని అనేక సార్లు చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంటా ఉంది. కాబట్టి స్థానిక ఎంఆర్ఓ గారికి నేను సూటిగా చెప్తా ఉన్నా, మీరు ఎన్నిసార్లు వచ్చినా సరే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పినట్టే ఉంది తప్ప న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. కనుకనే మీ ఏదైతే ఆలస్యం చేశారో, మీరు ఏదైతే నిర్లక్ష్యం వ్యవహరించారో ఆ నిర్లక్ష్య వైఖరికి నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు ఇక్కడ ఈ నీలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. మీరు సరిగ్గా మీరు ఏదైతే మీ బాధ్యత ఉందో దాన్ని సక్రమంగా మీరు చేసుంటే ఈ రోజు ఇక్కడ ఈ ఆలయ కమిటీ వారందరూ కూడా ఈ రోడ్లెక్కే పరిస్థితి వచ్చేది కాదు. మా సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా తరఫున కూడా ఇక్కడ ఈ రోజు రీలే నిరాహార దీక్షలు చేపట్టే వాళ్ళం కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీరు ఇదే నిర్లక్ష్య వైఖరి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రీలే నిరాహార దీక్షలు కాస్త ఖచ్చితంగా డివిజన్ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు జరిగే ప్రమాదం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ స్థలం ఉందో దాన్ని తక్షణమే మీరు స్వాధీనపరచుకోవాలా, ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలా, అక్కడ ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి ఇల్లు ఉన్నాయో వాటిని తక్షణమే తొలగించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.